దీపం. దీపావళి రోజు చీకటి పడ్డాక ప్రతి ఇంటి గుమ్మం ముందు ఈ గోధుమల దీపం ఎలా వెలిగించాలంటే, గోధుమలు ఒక కుప్పలాగా ఇంటి గుమ్మం ముందు పోసి, ఆ గోధుమల కుప్పమీద ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో నువ్వునూనె పోసి పత్తితో చేసిన ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. గోధుమల కుప్పమీద మట్టి ప్రమిద ఉంచి ఒత్తులు వేసి నూనె పోసి వెలిగిస్తే దాన్ని గోధుమల దీపం అంటారు. అయితే మీరు పెద్ద మట్టి ప్రమిదను ఉపయోగించండి. దానికి కారణం ఏంటంటే, మీరు దీపావళి రోజు సాయంకాలం పూట వెలిగించిన ఈ గోధుమల దీపం ఎంత ఎక్కువసేపు వెలిగితే అంత మంచిది. అర్ధరాత్రి వరకు వెలిగితే చాలా మంచిది. మర్నాడు తెల్లవారుజామున వరకు వెలిగితే ఇంకా మంచిది. వీలైనంతసేపు వెలగాలంటే పెద్ద మట్టి ప్రమిదను ఉపయోగించండి. ఆ గోధుమల దీపం కొండెక్కాక గోధుమలేం చెయ్యాలని అందరికీ సందేహం కలుగుతుంది. ఆ గోధుమల దీపం కొండెక్కాక ఆ గోధుమలు నానబెట్టి ఆవుకు తినిపించండి. లేదా ఆ గోధుమలన్నీ పారే నీళ్లల్లో వదిలిపెట్టండి. లేదా ఆ గోధుమలు ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. లేదా ఎవరికైనా దానమివ్వండి. వీటిలో ఏదైనా చెయ్యొచ్చు. కానీ దీపావళి రోజు సాయంకాలం పూట మాత్రం గోధుమల దీపాన్ని ఇలా వెలిగించాలి. అలాగే దీపావళి రోజు లక్ష్మీదేవి దీపం రూపంలో ఆవిర్భవించిందని మనకు పౌరాణిక గ్రంథాలు తెలియచేస్తున్నాయి. కాబట్టి మీ ఇంట్లో ఖచ్చితంగా దీపాలు పెట్టాలి. దీపావళి రోజు అందరూ ఇంటి గుమ్మం ముందు దీపాలు పెడతారు. అయితే ప్రత్యేకమైన విధివిధానాలతో దీపాలు పెడితే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ దీపాలు ఎలా పెట్టాలంటే, ఖచ్చితంగా హాల్లో తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి ఈ 8 ప్రదేశాల్లో ఖచ్చితంగా మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించండి. అప్పుడు అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. ఇంటి గుమ్మం ముందు అందరూ దీపాలు వెలిగిస్తారు. కానీ హాల్లో ఇలా 8 దిక్కుల్లో దీపాలు ఎక్కువ మంది వెలిగించరు. దీపావళి రోజు హాల్లో 8 దిక్కుల్లో కూడా మట్టి ప్రమిదలు ఉంచి ఇలా దీపాలు వెలిగించండి. అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది.